రచ్చబండ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దతాండ వాసులకు, అలాగే వేదిక పైన ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులకు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు మరియు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముందుగా ఎలక్షన్ టైంలో నేను వచ్చింది నాకు గుర్తొచ్చింది. మా మాజీ మన సర్పంచ్ రవి అన్న డ్యాన్స్ గుర్తుకొచ్చి అప్పుడే చెప్పినాను, ఏమి జోషు, ఏం జోష్తో వైఎస్ఆర్సీపీ పార్టీకి ఆ రోజు ప్రతి ఒక్కరు మీరు ముందొచ్చి చేసినారు. కానీ ఏదో దురదృష్టవశాత్తు ఏవో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కాలేకపోయినారు. కానీ రానున్న ఎలక్షన్లో లోకల్ బాడీ నుంచి స్టార్ట్ చేసి ఈ పెద్ద తండాలో ప్రతి ఒక్క పోస్టు, అది సర్పంచ్ కానీ, వార్డు మెంబర్ కానీ, ఏదైనా కానీ మీరందరూ కలిసికట్టుగా పనిచేసి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటు వేసి ఆ సర్పంచ్ని ఎవరికైతే నిలబెడతాం మళ్ళీ ఆయన్ని సర్పంచ్ చేయాలి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆశయ సాధనాలు ఉన్నాయో దాంట్లో మీరందరూ భాగస్వాములు కావాలి. ఈ మెడికల్ కాలేజ్ గురించి చాలా క్లుప్తంగా ఇద్దరు వక్తలు దీని గురించి చెప్పినారు. కాబట్టి ఏదైతే ఇది కోటి సంతకాల సేకరణ ఉందో దాంట్లో భాగంగా మీరందరూ ముందుకు వచ్చి ప్రతి ఒక్కరూ మేము పోయిన తర్వాత ఈడే కూర్చొని సిగ్నేచర్లు చేయండి. ఇది మేము తీసుకొని పోయి జగన్మోహన్ రెడ్డి గారిని అప్పచెప్తాం. ఆయన గవర్నర్కి ఇచ్చి మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ మేము చాలా అపోజ్గా ఉన్నామని మేము తెలియజేయటకు ఇది చాలా అవసరం అనేది మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. కాబట్టి అలాగే కల్తీ సారాతో దూరంగా ఉండండి. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఎలక్షన్లలో మేము చాలా మంచి సారా ఇస్తాం, మద్యం ఇస్తామని కల్లబొల్లి మాటలతో వాళ్ళు గద్దెనెక్కినారు. తీరా వచ్చిన తర్వాత కల్తీ సారా లేనిపోని కలిపి ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్నారు. కాబట్టి ఇది సారానే కాదు, ఒకటి స్పిరిట్. దీంతో చాలా హెల్త్ చెడిపోతుంది. మీ మధ్యలో డాక్టర్లు ఉన్నారు. ఇప్పుడు ముందుగా మాట్లాడింది డాక్టరే కాబట్టి ఆయనే మీకు చెప్తాడు అది ఏందనేది. కాబట్టి ఈ కార్యక్రమాల్లో మీరందరూ పాలు పంచుకొని ఈ పెద్ద తాండా వాసులు ఈ కోటి సంతకాల సేకరణలో మీరందరూ ముందు రావాలని మిమ్మల్ని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్ద తాండా వాసులకు, గాండ్లపెంట నియోజక మండల నాయకులకు ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై జగన్. ఇప్పుడు ఈనాటి రచ్చబండ కార్యక్రమానికి విచ్చేసిన తుమ్మలబైలు గ్రామస్తులకు, అలాగే వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, వేదికని పంచుకున్న పెద్దలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం, దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే, జగనన్న ప్రజలకు ఏ అవసరం ఉంది, ప్రజలకు వాళ్ళ అవసరాల అనుగుణంగా ఆ రోజు మేనిఫెస్టో తయారు చేసి ప్రతి ఒక్క పథకం డేటుని రౌండ్ చేసి ఇచ్చినాడు. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్క పథకానికి తుంగలో తొక్కినారు. అది వాళ్ళు అమ్మ ఒడి కావచ్చు, రైతు భరోసా కావచ్చు, అలాగే ఆ రోజు నాడు నేడు కార్యక్రమంలో స్కూళ్ళను చాలా బాగా తీర్చిదిద్ది గోరుముద్ద అని పేరు పెట్టి పిల్లలని ప్రతిరోజు ఏం ఫుడ్ ఇవ్వాలనేది డిసైడ్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఆ రోజుల్లో ఎవరైనా ఉన్నారంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి మాత్రమే. అలాగే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 17 మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చినాడు. అది ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రైవేట్ పరం చేసి వ్యాపారం చేయాలనుకుంటుంది. కాబట్టి దీనిని నియంత్రించేందుకు ఈ కోటి సంతకాల సేకరణ చేసి మేము గవర్నర్ గారికి ఇచ్చి, చూడండి, మా రాష్ట్రంలో కోటి మంది దీనికి అపోజ్ ఉన్నారని చూపించే దానికే ఈ కార్యక్రమం చేపట్టినాం. దానికి మీరందరూ సహకరించి ఈ సంతకాలు చేసి 2-3 రోజుల్లో తుమ్మలబైలు నుండి ఎక్కువగా ప్రతి ఒక్కరూ మీరే చేసేసి సిగ్నేచర్లు చేయకుండా ప్రతి ఒక్కరు ముందుకొచ్చి ఇది ఎందుకు చేస్తున్నామని కనుక్కొని మీరందరూ సంతకాలు చేసి మీరు మీ మండల నాయకులకు మీరు పంపించండి. వాళ్ళు మాకు అప్పచెప్పిస్తాం చెప్తారు. మేము కూడా సెంట్రల్ ఆఫీస్కి పంపడం జరుగుతుంది. అలాగే మీరు ఈ ఏదైతే కల్తీ సారానో, నాటు సారానో, లేకపోతే దీన్ని నకిలీ సారా అని చెప్పొచ్చు. కాబట్టి దీని ఊబిలో మీరు పోకుండా దయచేసి మీరంతా దూరం ఉండండి. ఇది సారానే కాదు, ఇది స్పిరిటు, ఇది మనుషుల జీవితాలు తీసుకుంటుంది. దీనిని కూడా మేము చాలా సీరియస్గా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ తీవ్రంగా పరిగణిస్తుంది. కాబట్టి ఈ నకిలీ సారాతో కానీ మీరు ప్రతి ఒక్కరితో దూరం ఉండి ప్రజల్లో చైతన్యవంతం తేండి. అలాగే ఈ కార్యక్రమాన్ని మీరంతా ముందుకు వచ్చి విజయవంతం చేసి కోటి సంతకాలు త్వరలోనే పూర్తి చేసి, అలాగే మీ గ్రామ కమిటీలు ఎలా వేయాలి ఏమనేది దీని గురించి ఈ గాండ్లపెంట మండల పరిశీలకులు లింగల లోకేశ్వర రెడ్డి గారు వివరంగా చెప్తారు. ఈ అవకాశం ఇచ్చిన మండల నాయకులకు, తుమ్మలబైలు గ్రామస్తులకు ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై జగన్.